బీఆర్ఎస్ నుంచి Congress లోకి జంప్ అయిన ఎమ్మెల్యేలపై తెలంగాణ హైకోర్టు కీలక తీర్పునిచ్చింది. పార్టీ మారిన ఆ ముగ్గురు ఎమ్మెల్యేలపై నిర్ణయం తీసుకోవాలని స్పీకర్ను తెలంగాణ హైకోర్టు ఆదేశిస్తూ తీర్పునిచ్చింది. అయితే స్పీకర్కు హైకోర్టు ఆదేశాలు జారీ చేసిన ఘటనలు గతంలో కూడా ఉన్నాయని బీఆర్ఎస్ తరపు న్యాయవాది గండ్ర మోహన్ రావు అంటున్నారు. కోర్టు ఆదేశాలను స్పీకర్ పాటించకపోతే ఆయనపై కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు వెళ్తామని మోహన్ రావు తెలిపారు.
పంపించకుండా హైకోర్టు సుమోటోగా మళ్ళీ ఏం పిటిషన్ చేయాల్సిన అవసరం లేకుండా వాళ్ళే రీఓపెన్ చేసి దాని మీద యాక్షన్ తీసుకోవడం, డైరెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. That's direction of the court.
గతంలో సీనియర్ గెలిచి బీఆర్ఎస్ లో జాయిన్ అయ్యాడు ఎర్రబెల్లి దయాకర్ పిటిషన్ వేసారు, కానీ అప్పుడు కూడా ఏం చర్య తీసుకోలేదు.
అంటే 221 కంటే ముందులా, ఈ 221 తర్వాత లా is different.
Telangana
ఈ యొక్క ఇటువంటి యాక్షన్స్ ను సుప్రీంకోర్టు 2021 కేశవ మేధాచంద్ర కేసులో ముగ్గురు జడ్జిల ధర్మాసనం ఒక డిసిషన్ ఇచ్చింది. ఈ disqualification మీద కాన్స్టిట్యూషనల్ పోస్ట్ లో ఉన్న స్పీకర్ గారు కాన్స్టిట్యూషన్ మ్యాండేట్ ప్రకారము డిసిషన్ ఇమీడియట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. డిస్క్వాలిఫై అయిన ఎమ్మెల్యే సైతం ఒక్క రోజు కూడా ఆఫీసులో కంటిన్యూ అవడానికి వీలు లేదు అని ఒక నిర్ణయం జరిగింది. కాబట్టి స్పీకర్ గారు 3 నెలల లోపకుండా తప్పకుండా వీటి మీద డిసిషన్ తీసుకోవాలని ఒక నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయాన్ని మళ్ళీ supreme court constitutional bench ఏదైతే chief justice of India Subhash Desai అనే కేసులో, శివసేన కేసులో కూడా చెప్పింది, మీరు రీజనబుల్ టైంలో తీసుకోవాలని. అక్కడ మహారాష్ట్ర స్పీకర్ గారు 3 మంత్స్ టైంలో డిసిషన్ తీసుకోకుంటే సుప్రీంకోర్టులో మళ్ళీ కేసు వేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఒక షెడ్యూల్ ఫిక్స్ చేసింది స్పీకర్ గారికి, సో అండ్ సో డేస్ లో give your decision అని ఫాలో అప్ చేసి it is ensure that speaker is decide with the time fixed by the Supreme Court. So అందుకోసం 2021 శ్రీనివాస్ యాదవ్ అప్పుడు చేసిన కేసు కావచ్చు, కానీ ఇప్పుడు కానీ లా డిఫరెంట్ ఉంది. ఇప్పుడు ఏ స్పీకర్ కూడా నేను నా దగ్గరనే ఫైల్ పెట్టుకుంటాను, 5 ఏళ్ళు డిసైడ్ చేస్తానికి వీలు లేదు. That is violating the constitutional mandate.
అంటే
అంటే మనందరం ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అసెంబ్లీ ప్రొసీజర్స్ కండక్ట్ చేసినప్పుడు, లెజిస్లేటివ్ బిజినెస్ చేసినప్పుడు అసెంబ్లీలో speaker is different. Disqualification petition decide చేయమని అధికారం ఇచ్చింది constitution 10th schedule. So 10th schedule లో స్పీకర్ యాక్ట్ చేసి disqualification చేసినప్పుడు he only acts as tribunal, ఒక జ్యుడిషియల్ అథారిటీలకు యాక్ట్ చేస్తాడు, like any other tribunals, central administrative tribunal కావచ్చు, స్టేట్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ కావచ్చు, నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ కావచ్చు, తర్వాత డిఆర్టీ కావచ్చు. So all the tribunals are subject to high court jurisdiction under Article 226, 227 and Supreme Court jurisdiction under Article 32. కాబట్టి తప్పకుండా High Court has got a power, duty, responsibility to ensure that speaker also abides by the constitutional mandate, and if he does not abide by the constitutional mandate, the High Court will take necessary action against any person whosoever I may be, law is above them.
Speaker కార్యాలయం ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటారు ఈ 4 వారాలు?
Speaker నిర్ణయం తీసుకునే స్పీకర్ కానీ only high court directions follow అవ్వాలి. MLAs का disqualification petition है, क्या बोलो?
సుప్రీంకోర్టు తలుపు తడతామని కూడా
దానం నాగేందర్ గారు, తెల్లం వెంకట్రావు గారు, కడియం శ్రీహరి మీద ఏదైతే disqualified petition BRS legislation file చేసినారో దాని మీద స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవడాన్ని తప్పుపడుతూ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతే డిస్క్వాలిఫై చేసినారో వాళ్ళు హైకోర్టును అప్రోచ్ చేయడం జరిగింది. సుదీర్ఘ వారం తర్వాత హైకోర్టు ఇన్ని రోజుల తర్వాత కూడా ఇంకా disqualification ఎటువంటి నిర్ణయం తీసుకోవడాన్ని తప్పుపట్టింది స్పీకర్ గారు. తప్పకుండా స్పీకర్ యొక్క కార్యాలయం ఈ డిస్క్వాలిఫై పిటిషన్స్ స్పీకర్ ముందు పెట్టాలి ఇమీడియట్ గాని. స్పీకర్ కూడా ఈ యొక్క డిస్క్వాలిఫికేషన్ మీద 4 వారాల్లో తన యొక్క షెడ్యూల్ ప్రకటించాలి. అంటే ప్లీడింగ్స్ కంప్లీట్ చేయడానికి ఎన్ని రోజుల టైము, తర్వాత ఎవిడెన్స్ కంప్లీట్ చేయడానికి ఎన్ని రోజుల టైము, ఆర్గ్యుమెంట్స్ ఎప్పటికప్పుడు కంప్లీట్ చేయాలి.